హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel దుబాయ్లో మా లైఫ్. ఈరోజు అయితే మేము ఉమ్మల్కోన్ వెళ్ళాం బీచ్ చూడడానికి. ఉమ్మల్కోన్ అంటే దుబాయ్లోనే ఒక స్టేట్ ఇది. మేమైతే అక్కడికి వెళ్ళాం. ఇక్కడ రౌండ్ అబౌట్లో గుర్రం బొమ్మలు చూసారా, భలే ఉన్నాయి. దుబాయ్లో ఏ రౌండ్ అబౌట్లో చూసినా సేమ్ ఇలానే ఉంటాయి. ఏదో ఒకటి పెట్టి మోడల్ ఉంటుందన్నమాట చూడడానికి మనకి. మేమైతే బీచ్కి వచ్చేసాం. మా హస్బెండ్ మా బొడ్డోడు అయితే బీచ్ దగ్గరికి వెళ్తున్నారు చూడడానికి. అయితే బీచ్ అయితే చాలా నీట్గా చాలా బాగుంది. జనం కూడా చాలా తక్కువ ఉన్నారు. కొన్ని బీచ్లు అయితే ఫుల్ జనం ఉంటారు. మేమైతే ఉమ్మల్కోని వచ్చామన్నమాట. ఇక్కడైతే గవ్వలు ఆలుచిప్పలు కూడా ఉన్నవి. అలాంటివి కనిపిస్తే ఏరుకోకుండా ఎట్లా ఉంటాం. నేనైతే చాలా ఏరుకుని తెచ్చుకున్నా. మా వాళ్ళైతే ఒకరికొకరు వాటర్లో దిగుతున్నారు. మా బొడ్డోడు అయితే ఫుట్బాల్ కూడా తీసుకొచ్చాడు ఆడుకుందాం అనేసి. మా తమ్ముడు మా హస్బెండ్ అయితే వాటర్లో ఫుల్ కొట్టుకుంటున్నారు. మా వాడైతే మొత్తం పాకుతున్నాడు. వాడికి వాటర్లో స్నానం చేయడం అంటే చాలా ఇష్టం. వీక్లీ వీక్లీ బీచ్కి తీసుకెళ్ళినా రెడీ అయిపోతాడు మా వాడైతే బీచ్కి, అంత ఇష్టం మా వాడికి అయితేని. వీళ్ళు చూడండి వాటర్లో అయితే కొట్టుకుంటున్నారు మా వాళ్ళు అయితేని. భాను అయితే ఫుట్బాల్తో ఫుల్ ఎంజాయ్ చేశాడు బీచ్లో అయితే. వాళ్ళు ఏదో కొట్టేసుకుంటున్నారు వాటర్లో అని వీరు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు. బీచ్ అయితే చూసారా, ఆకాశము సముద్రం కలిసిపోయి భలే కనిపిస్తుంది. చూడడానికి అయితే భలే ఉంది. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా ఎండ తగ్గిపోయి మబ్బు వేసి భలే ఉంది ఆకాశం సముద్రం చూడడానికి అయితే. ఇక్కడైతే కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. దుబాయ్లో అయితే ఎక్కడ చూసినా ఈత చెట్లే ఉంటాయి. ఈ బీచ్లో అయితే కొబ్బరి చెట్లు కనిపించాయి. కానీ పాపం వాటిని ఎప్పుడేసారో తెలియదు కానీ ఎదగల అలానే ఉండిపోయినాయి పాపం. ఇక్కడ నేలకి చాలా వరకు మన మొక్కలు అయితే బతకవు. మేము ఒకటే రోజు రెండు బీచ్లకి వెళ్ళాం. ఇదైతే వేరే బీచ్, మ్యాంగ్రోవ్ బీచ్. ముందు వెళ్ళిన బీచ్ పేరు అయితే నేనైతే మర్చిపోయాను. ఇది వేరే బీచ్. ఇది ఆ బీచ్ కంటే బాగుంది, కానీ స్నానం చేయడానికి అయితే బాగోదు ఈ బీచ్. వాటర్లో దిగి ఎంజాయ్ చేయడానికి. ఈ బీచ్లో అయితే చేపలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే మనం ఫుడ్ కూడా వండుకొని తినచ్చు, ఇంకా వండుకున్నవి తీసుకెళ్ళి కూడా తినచ్చు. ఇలా చిన్న చిన్న టెంట్స్ కింద వేశారు, ఇక్కడ కూర్చుని తినచ్చు అనుకుంటా మనం. మేమైతే ఫార్టీ దిరమ్స్ పే చేసి ఎంటర్ అయ్యాం. ఇక్కడ కూర్చుని తినాలని చెప్పాడు అతను. అయితే మేమైతే ఫుడ్ తీసుకెళ్ళాం. అక్కడ కూర్చుని తినేసి ఫుల్ ఎంజాయ్ చేసాం. మనం బీచ్లో దిగి స్నానం చేయడానికి అయితే బాగోదు ఇది. ఇలాంటి సైకిల్స్ బోట్స్ రెంట్కి ఇస్తున్నారు ఇక్కడైతే. మేమైతే ఆ బోట్స్ తీసుకుని ఎంజాయ్ చేసాం మేమైతే. మా హస్బెండ్ అయితే బోట్ తీసుకున్నారు. వన్ అండ్ హాఫ్ అవర్కి వన్ ఫిఫ్టీ దిరమ్స్ తీసుకున్నాడు ఇక్కడ మనీ అయితేని. అదైతే చాలా టూ మచ్ కాస్ట్ అనిపించింది మాకు. కానీ ఎంజాయ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాం, తీసుకోవాలి కదా. మా హస్బెండ్ మా బొడ్డోడు అయితే వెళ్ళొచ్చారు ఒక రౌండ్. తర్వాత నేను మా హస్బెండ్ వెళ్ళాం. తర్వాత మా సిస్టర్ మా తమ్ముడు వెళ్ళారు. మేము అలా వన్ అండ్ హాఫ్ అవర్ కూడా పూర్తిగా తిరగలేకపోయాం. కాళ్ళు ఫుల్ నొప్పి వచ్చాయి. ఇంకా వెంటనే వన్ అవర్కే తిరిగి ఇచ్చేసాం మేమైతే. సైకిల్ తొక్కడం అదే అలవాటైన వాళ్ళకైతే కానీ ఇది మన సైకిల్ తొక్కడం అవి మానేసి చాలా రోజులు అయింది.
మధ్యలో అయితే ఇలా ఉంది. చుట్టూరు రౌండ్గా మొక్కలు ఉండి ఇలా చాలా దూరం ఉంది. అసలు మనం ఓపిక చేసుకుని తిరగాలి కానీ ఇది మోకాల వరకే ఉంది వాటర్ అన్నమాట. అందుకే మనకు బోట్స్ రెంట్కి ఇస్తున్నారు వీళ్ళు. ఆ బోట్స్ వేసుకుని మనం తిరగవచ్చు. బాగా లోతు ఉండేట్లయితే బోట్స్ అవి ఇవ్వరు కదా ఇక్కడ, కానీ లోతు లేదు కాబట్టి ఇచ్చారు. మేమైతే లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసింది లోతు ఉండదని. మనం దిగి కూడా నడిచేయచ్చు వాటర్లో, అలా ఉంది. చూసారా మా హస్బెండ్ అయితే తొక్కకుండా ఎలా కూర్చున్నారో. మా హస్బెండ్తో పెట్టుకుంటే అట్లా ఉంటుంది. నన్నే తొక్కమని వదిలేశాడు ఆయన అయితే. నేనే తొక్కుకుంటూ తిరిగా చాలా దూరం. తర్వాత మా హస్బెండ్ తొక్కారు మళ్ళీని. చూసారా అసలు సూపర్ ఉంది అసలు. మా బుడ్డోడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడు. పిల్లలకి వాటర్ అంటే చాలా ఇష్టం కదా. నా వీడియో నచ్చినట్లయితే నా నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.